గొప్పలు పోయిన కోతి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద నది. ఆ నదికి ఇవతలి వైపున ఒక కోతి ఉండేది. దానికి గర్వం కాస్త ఎక్కువే. అందుకే మిగిలిన జంతువులు, పక్షులు వేటితోనూ కలవకుండా ఒంటరిగా ఉండేది. నదికి అవతలి వైపున ఉన్న మామిడి చెట్టు నుంచి పండ్లు తెచ్చుకుని మిగిలినవన్నీ తింటూ ఆ పండ్ల రుచి గురించి కథలు కథలుగా చెప్పుకునేవి. అయితే వేటితోనూ స్నేహం చేయకపోవడంతో రుచి చూడమని ఎవ్వరూ ఒక్క పండును కూడా ఆ కోతికి ఇవ్వలేదు. కాని ఎలాగైనా వాటిని తనివి తీరా ఆరగించాలని ఎప్పుడూ ఆశపడుతూ ఉండేది. ఒకనాడు పడవలో తన మేకలను ఎక్కించుకుని అవతలి ఒడ్డుకు తీసుకుని వెళ్లబోతున్న కాపరిని కోతి చూసింది.
నాకు నదికి అవతలి వైపున చిన్న పని ఉన్నది. నీ మేకలతో పాటే నన్ను కూడా పడవలో అవతలి ఒడ్డుకు తీసుకెళ్లవా
అని అడిగింది. ఎలాగూ చాలా చోటు ఉంది గనుక దానిని కూడా పడవలోకి ఎక్కించుకున్నాడు ఆ కాపరి. అలా పడవ కొంత దూరం ప్రయాణించింది. అయితే ఉన్నట్టుండి ఆకాశంలో మబ్బులు కమ్ముకోవడం, గాలులు బలంగా వీయడంతో ఆ పడవ నది మధ్యలో మునిగిపోయింది. దాంతో కాపరి, అతని మేకలు ఈదుకుంటూ వెళ్లి ప్రాణాలు కాపాడుకున్నారు. పాపం ఈతరాని కోతి మాత్రం
రక్షించండి, రక్షించండి
అంటూ అరవసాగింది. దాని అరుపులు విన్న మంచితనంగల ఓ మొసలి దగ్గరకు వచ్చి ఆ కోతిని తన వీపు మీదకి ఎక్కించుకుని తీసుకుని వెళుతూ ఇలా అడిగింది.
పడవలో వచ్చిన ఆ కాపరి మేకలు చక్కగా ఈదుకుంటూ వెళ్ళిపోతే నీవు మాత్రం రక్షించండి అంటూ అరుస్తూ దిక్కులు చూస్తున్నావు. ఏం, నీకు ఈతరాదా?
ఈత రాదని చెబితే చిన్నతనంలా ఉంటుందని భావించిన ఆ కోతి,
అదేం లేదు, నేను నీకంటే బలంగా వేగంగా ఈదుకుంటూ వెళ్ళగలను
అంది గొప్పగా.
అలాంటప్పుడు రక్షించమని ఎందుకు అరిచావు?
నేను కోతుల్లో మహారాజును. ఏ పనైనా సేవకులతో చేయించుకోవడం తరతరాలుగా మాకు అలవాటు
అని గర్వంగా చెప్పింది. కోతి బడాయితనం మొసలికి అర్థమైంది.
ఆపదలో ఉన్నప్పుడు కూడా రాజభోగాలు కావాలంటే ఎలా
అని మరో ప్రశ్న వేసింది. దాంతో కోతికి ఎక్కడలేని కోపం వచ్చింది.
నేను మహారాజునని ముందే చెప్పానుగా, నువ్వు సేవకుడివి, ప్రశ్నలు అడిగే అధికారం నీకు లేదు. అదే నా రాజ్యంలో ఇలా చేస్తే చాలా కఠినంగా శిక్షిస్తాను. కానీ ఇప్పుడు నువ్వు నాకు సహాయపడుతున్నావు కదా, అందుకని క్షమిస్తున్నాను
అందా కోతి ఎగిరిపడుతూ. ఆపదలో సహాయపడిన వారిని గౌరవించాలనే కనీస సంస్కారం కూడా లేని ఆ కోతిపై మొసలికి కోపం వచ్చింది.
నేను ఈ నదిలో జీవించే వాటికి రాజునే. మంచితనం గల వాటికి మాత్రమే గౌరవం ఇస్తాం. నీలాంటి పొగరబోతులను మేము శిక్షిస్తాం
అంది మొసలి.
నీళ్లలో ఉండేదానివి, నువ్వేం శిక్షలు వేయగలవు?
అంటూ వెటకారంగా పడి పడి నవ్వింది కోతి.
అలాగా, అయితే చూడు
అంటూ కోతిని అమాంతం మళ్లీ నీళ్లలో పడేసి తన దారిని తాను వెళ్లిపోయింది మొసలి. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం కూడా ఆ కోతిలా గొప్పలకు పోతే కష్టాలు తప్పవు. స్నేహితుడి సలహా. ఒక ఊరిలో శివయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి వారసత్వంగా వచ్చిన కొంత భూమి, 2 పాడి ఆవులు ఉన్నాయి. అయితే శివయ్య ఒట్టి సోమరి. పంటలు బాగా పండే పొలంలో ఏవేవో సాగు చేసేవాడు. ఆ తర్వాత పొలం గట్రా చూడ్డానికి వెళ్లేవాడు కాదు. పాలిచ్చే ఆవుల గురించి అసలు పట్టించుకునేవాడు కాదు. ఇక ఇంట్లోకి ఏం కావాలన్నా తనకేం పట్టనట్టు ఉండేవాడు. అతని బద్ధకం వల్ల ఇంటి పరిస్థితి అధ్వానమైపోయింది. అతనికి పొలాల వల్ల నష్టం రాసాగింది. పాడి వల్ల కూడా చెప్పుకోదగ్గ లాభం లేదు. ఇదంతా చూసి శివయ్య భార్య అతను ఎప్పుడు మారతాడా అని చాలా బాధపడేది. ఓ రోజు శివయ్య ఇంటికి అతని స్నేహితుడు వచ్చాడు. రాగానే ఇంటి పరిస్థితిని జాగ్రత్తగా గమనించాడు. సోమరిపోతైన శివయ్య చెప్తే విని తన స్వభావం మార్చుకునేవాడు కాదని అతనికి తెలుసు. ఎలాగైనా స్నేహితునికి మేలు చేయాలని ఆలోచించి ఇలా అన్నాడు.
శివయ్య, నీ కష్టాలు చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. నీ బాధలన్నీ తీరిపోయే ఓ ఉపాయం చెప్తాను, వింటావా?
శివయ్య మౌనంగా ఉండడంతో అతని భార్య కలగజేసుకుని,
కష్టాల నుండి గట్టెక్కే ఉపాయం అంటున్నారుగా, అదేంటో చెప్పండి అన్నయ్య, ఆయనే వింటారు.
అన్నది.
తెల్లవారుజామునే కోడి కూసే సమయాన దేవతాలోకంలో ఉండే బంగారు పక్షి ఒకటి ఈ ప్రాంతానికి వస్తుంది. కాని అది ఎక్కడ వాలుతుందో ఎవ్వరికీ తెలియదు. బంగారు పక్షిని దర్శనం చేసుకున్న వాళ్లకు ఇక జీవితంలో ఎలాంటి లోటు ఉండదని నేను విన్నాను. నీవు ఉదయాన్నే లేచి వెళ్ళి దానిని చూస్తే మంచిదని నా అభిప్రాయం.
వింత వింత విషయాల పట్ల ఎక్కువ ఆసక్తిని కనబరిచే శివయ్య ఏమైనా సరే రేపు ఉదయాన్నే వెళ్లి ఆ బంగారు పక్షిని తప్పక చూడాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. శివయ్య మరుసటి రోజు కోడికోత వినగానే లేచాడు. ఇల్లు దాటి బంగారు పక్షిని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ వీధి చివరన గోపయ్య అనే పాడి రైతు ఉన్నాడు. అతను అప్పటికే ఆవు పాలు పిండి పాత్రలలోకి నింపుకోవడం చూశాడు. తనకంటే 5 రెట్లు ఎక్కువ పాడిని కలిగిన గోపయ్యే కోడికూత కంటే ముందే లేచి తన పనులు తాను చేసుకోవడం చూసి శివయ్యకు కాస్త సిగ్గుగా అనిపించింది. బంగారు పక్షి ఎక్కడ ఎగురుకుంటూ వెళ్లిపోతుందోననే ఆతృతతో అక్కడి నుండి వెతుక్కుంటూ మరికొంత దూరం వెళ్ళాడు. అలా నడిచి నడిచి తన పొలం దగ్గరకు చేరుకున్నాడు. అప్పటికే తన ప్రక్క పొలం యజమాని రామయ్యను అక్కడ ఉండడం చూశాడు. చేతికొచ్చిన పంటను పిట్టలు జంతువులు పాడు చేయకుండా కాపాడుకునేందుకు రాత్రంతా పొలం దగ్గరే అతను కాపలాగా ఉన్నాడని తెలిసి చాలా ఆశ్చర్యపోయాడు. అలా బంగారు పక్షిని వెతుక్కుంటూ అతను వెళ్లిన చోటల్లా తనకంటే బాగా కలిగిన వాళ్ళు ఉదయాన్నే లేచి వారి వారి పనులను చాలా శ్రద్ధగా చేసుకోవడం గమనించాడు.
చివరిగా తన తప్పును తెలుసుకోవడంతో అతనిలో చాలా మార్పు వచ్చింది. ఇకపై తన పనులను తాను చక్కగా చేసుకోవడం ప్రారంభించాడు. అతనికి పొలాల్లో వచ్చే పంటలపై ఇప్పుడు అధిక ఆదాయం రాసాగింది. ఆవులు కూడా బాగా పాలు ఇవ్వసాగాయి. చివరికి శివయ్య సోమరితనం వీడి కష్టపడి పనిచేయడంతో సిరి సంపదలతో పాటు గౌరవ మర్యాదలు దక్కాయి. తన మిత్రుడు చెప్పిన దేవతాలోకంలో ఉండే బంగారు పక్షి కనిపించకపోయినా ఫలితం అయితే దక్కిందని ఆ భార్యాభర్తలు ఎంతగానో సంతోషించారు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టానికి ఫలం తప్పక దొరుకుతుంది. పులిరాజాకు నక్క చాడీలు. ఒక పెద్ద పులి అడవికి కొత్తగా రాజయింది. రాజన్నాక ప్రక్కన మంత్రి ఉండాలిగా. మంత్రిగా ఎవరిని నియమించుకోవాలా అనే ఆలోచనలో పడింది. ఆ విషయం నక్కకు తెలిసి ఎలాగైనా మంత్రి పదవిని చేజిక్కించుకోవాలని అనుకుంది. ఒకరోజు బుట్ట నిండుగా మామిడి పండ్లను తీసుకుని పులి స్థావరానికి బయలుదేరి వెళ్ళింది ఆ జిత్తులు మారి నక్క. గుహ ముందు పెద్ద పులి ఒంటరిగా కనిపించడంతో తను సరైన సమయానికే వచ్చానని లోపల ఆనందపడింది. ధైర్యంగా దాని దగ్గరకు వెళ్లి ఆ మామిడి పండ్ల బుట్టను అందించి ఇలా అభినందించింది.
పులిరాజా, మీలాంటి మంచి మనసున్నవారు ఈ అడవికి కొత్తగా రాజైనందుకు హార్దిక శుభాకాంక్షలు. నాకు తెలుసు, ఈ అడవిలో ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా ఇకపై మీరు వింటారు. అక్కడ అందరికంటే ముందుగా మీరు ఉంటారు.
నక్క తనను అలా పొగుడుతుంటే మొదట మొహమాటంలో పడ్డా తర్వాత పులికి చాలా ఆనందమనిపించింది. అభినందనలు తెలిపిన నక్కకు ధన్యవాదాలు తెలిపింది. అవి రెండూ నవ్వుతూ చాలాసేపు ముచ్చటించుకున్నాయి. ఆ రోజు నుంచి నక్క రెచ్చిపోయింది. రోజు అది పులి వద్దకు వెళ్లడం ఆరంభించింది. రోజుకొక జంతువు మీద పులికి ఫిర్యాదు చేస్తుండేది. ఒకరోజు పెద్ద పులి కంటే ఎత్తుగా ఉంటానని ఏనుగుకు గర్వమని చెప్పింది. మరొక రోజు తనకు దక్కవలసిన పదవి పులి కొట్టేసిందని సింహం కోపంతో రగిలిపోతుందంటూ రెచ్చగొట్టింది. ఇంకో రోజు తనలాగా చెట్ల మీద గెంతలేదని కోతి కూడా హేళన చేసిందని చెప్పింది. ఇలా రోజు నక్క అడవిలోని ప్రతి జంతువు పులిని తేలిక చేసి మాట్లాడుతున్నట్టు చెబుతుండేది. తానొక్కడే తమ వద్ద భయభక్తులతో ఉంటానని పులికి నూరిపోస్తుండేది. రోజూ ఒకే తీరుగా నక్క చెబుతున్న మాటలు పెద్ద పులి ఎన్నాళ్ళు వినగలదు? కొన్నాళ్లకు ఆ మాటలు దానికి విసుగనిపించాయి. ఒకసారి నక్క చెబుతున్న మాటల్లో నిజమెంతో తెలుసుకోవాలని పులి అడవంతా తిరిగింది. అడవిలోని జంతువులన్నీ తమ అభిమానాన్ని చాటుకున్నాయే గాని చులకనగా చూడలేదు. అలాగే సింహం కూడా పెద్ద మనసుతో అడవికి రాజైన పులిని చాలా అభినందించింది.
తరువాత పెద్ద పులి అడవిలో ఉన్నట్టుండి సంచారం చేయడం, అన్ని జంతువులు భయభక్తులు ప్రదర్శించడం గురించి తెలిసిన నక్క కంగారుగా గుహ దగ్గరకు పరుగున వచ్చి దానితో ఇలా అంది.
మీరు అమాయకులు, నా మాట నమ్మండి. మీరు కనిపించేసరికి జంతువులు బాగా నటించి ఉంటాయి. మీరది తెలుసుకోలేకపోతున్నారు. ఏ పరిస్థితుల్లో నాలాంటి మంత్రి మీ పక్కన ఉంటేనే మంచిది.
నక్క నంగనాచి మాటలతో పులిరాజాకి దాని ఎత్తుగడ అర్థమైంది. అరికాలి మంట నెత్తికెక్కింది. కోపంతో ఒక్క తన్ను తన్నింది. దాంతో దూరంగా ఎగిరిపడిన నక్క మంత్రి పదవి మీద ఆశలు వదులుకుని బతుకు జీవుడా అని అక్కడి నుండి పారిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిపై చాడీలు చెప్పడం మంచిది కాదు. అందరితో కలిసిమెలిసి జీవించాలి. బుద్ధిమంతుడు బుద్ధిహీనుడు. అడవికి ఆనుకుని ఉన్న ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. వాళ్ళిద్దరి ఇల్లు పక్కపక్కనే ఉండేవి. రామయ్యకు ఉన్నంతలో 10 మందికి సహాయపడుతూ ఉండేవాడు. కాని సోమయ్య ఎంత ఆస్తి ఉన్నా ఎవ్వరికీ ఎలాంటి సహాయము చేసేవాడు కాదు. ఓనాడు రామయ్య అడవికి వెళ్లి తపస్సు చేసి అమ్మవారిని మెప్పించాడు. దేవత ప్రత్యక్షమైంది.
రామయ్య, ఏం వరం కావాలో కోరుకో.
తల్లి, ప్రజలు ఇళ్లలోంచి బయటకు రాకూడదని సర్కారు వారు నియమాన్ని పెట్టడంతో చాలామంది నిత్యావసరాలు దొరకక అవస్థలు పడుతున్నారు. ఇప్పటికే సహాయం చేయడంతో నా దగ్గర సరుకులు నిండుకున్నాయి. ఇప్పుడు ఎవరైనా సహాయాన్ని అర్థించి నా వద్దకు వస్తే ఏం చేయాలో పాలుపోవడం లేదు
పరుల కోసం ఆలోచించే నీ గుణం చాలా గొప్పది. ఇక నుంచి నీవు కోరినది ఏదైనా నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. అలాగే ఎదుటివారికి సహాయం చేసే కొద్దీ నీ సంపద రెట్టింపు అవుతుంది
అంటూ వరాన్ని ప్రసాదించింది. దాంతో ఇంతకు ముందు కంటే రామయ్య కష్టాల్లో ఉన్నవారికి మరింత ఎక్కువ మందికి సాయపడుతూ మంచి పేరు గడించాడు. రామయ్యకు దేవత ప్రత్యక్షం అయి వరం ఇవ్వడం గురించి తెలుసుకున్న సోమయ్య కూడా అడవికి వెళ్లి కఠోర తపస్సు చేశాడు. దేవత ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంది.
చనిపోయిన వారిని బతికించే శక్తిని ప్రసాదించు తల్లి
అని కోరుకున్నాడు.
తదాస్తు. ఇక నుంచి నీ చేయి తాకితే చనిపోయిన వాటికి కూడా ప్రాణం వస్తుంది
అని వరాన్ని ప్రసాదించి అదృశ్యమైపోయింది దేవత. రామయ్య కంటే గొప్ప వరం పొందాననే సంతోషంతో సోమయ్య తిరిగి ఇంటికి పయనమయ్యాడు. దారిలో అతనికి తన చేతి మహిమ పరీక్షించుకోవాలని అనిపించింది. అటు ఇటు చూశాడు. కాస్త దూరంలో పెద్ద పులి శవం కనిపించింది. దానికి ప్రాణం వస్తే చంపుతుంది అనే ఆలోచన కూడా లేకుండా వెళ్లి తన చేయిని దానికి తాకించాడు. వెంటనే పులికి ప్రాణం వచ్చింది. పెద్దగా గాండ్రిస్తూ లేచి సోమయ్యను తన పంజా విసిరి చంపేసింది. పాపం సోమయ్య వరం అయితే పొందాడు కాని రామయ్యలా మంచి పేరు తెచ్చుకోలేదు సరికదా, తన మూర్ఖత్వం కారణంగా ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు.
ఈ కథలో నీతి ఏమిటంటే, వివేకం లేని విద్య వలన ఆపదలు తప్పవు.